రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో జరగనున్న National Means cum Merit Scholarship పరీక్ష అనగా ఎన్ఎంఎంఎస్ ఎన్ఎంఎంఎస్ కొరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడుచున్నవి. ఈ పరీక్ష వ్రాయుటకు రాష్ట్రంలోని ప్రభుత్వ జిల్ ప్రభుత్వ జిల్లా పరిషత్, మున్సిపల్, ఎయిడెడ్, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలు మరియు వసతి సౌకర్యం లేని ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి చదువుచు కుటుంబ సంవత్సరాదాయం మూడు లక్షల యాభై వేలు రూపాయలు లోపు ఉన్న విద్యార్థులు మాత్రమే అర్హులు. ఈ పరీక్ష ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరుగును. పరీక్ష రుసుము ఓసీ, బీసీ విద్యార్థులకు వంద రూపాయలు మరియు ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు యాభై రూపాయలు. ఇంకా దరఖాస్తులను ఆన్లైన్లో ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి స్వీకరించబడును. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటకు చివరి తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరియు పరీక్ష రుసుము చెల్లించుటకు చివరి తేదీ పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. పరీక్ష రుసుమును ఆన్లైన్ అప్లికేషన్లో ఇవ్వబడిన ఎస్బీఐ కలెక్ట్ లింక్ ద్వారా మాత్రమే చెల్లించవలెను. ఈ website W W W dot B S E dot A P dot government G O V dot I N అండి.